ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో సీకాం విద్యార్థులు మంచి ఫలితాలు సాధించారని సీకాం కళాశాలల చైర్మన్ డాక్టర్ టి సురేంద్రనాథ్ రెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శనివారం విడుదల చేసిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో సీకాంలో మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ విద్యార్థులు ఈ జాహ్నవి 500 మార్కులకు గాను 487 మార్కులు సాధించి స్టేట్ ర్యాంకు సాధించారని కళాశాల డైరెక్టర్లు టి తేజస్వరూప్, టి ప్రణీత్ స్వరూప్ తెలిపారు. వీరితో పాటు పి లక్ష్మి ఎంఈసీలో 478, వి సౌమ్య సిఈసిలో 461, డి ఇందురేఖ సిఈసిలో 459, కె కనిష్క ఎంఈసీలో 458, బి వెంకట శశాంక్ ఎంపీసీలో 444, ఆర్ హేమచరణ్ ఎంపీసీలో 420 మార్కులు సాధించారు. అలాగే ద్వితీయ సంవత్సరం ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఎం నేహ 1000 మార్కులకు గాను బైపీసీలో 949 మార్కులు, ఏ వైష్ణవి సిఈసిలో 936 మార్కులు, ఎన్ విజయకుమార్ సిఈసిలో 933 మార్కులు, ఎన్ సుహనా సిమ్రాన్ హెచ్ఈసిలో 932 మార్కులు, సి దినేష్ ఎంపీసీలో 929 మార్కులు, ఏ సుప్రజ బైపీసీలో 925 మార్కులు సాధించారని, ఇంతటి ఘన విజయాన్ని సాధించిన విద్యార్థులకు వారి అభ్యున్నతికి కృషి చేసిన ఉపాధ్యాయులను కళాశాల డైరెక్టర్లు టి తేజ్ స్వరూప్, టి ప్రణీత్ స్వరూప్, అధ్యక్షులు బి జయలక్ష్మి మరియు ప్రిన్సిపాల్ డి జ్యోతీశ్వర బాబు నాయుడు, అలాగే డి కళందర్లు అభినందించారు.